అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో వైకుంఠ ఏకాదశి అనగానే తెలుగువారికి మొట్టమొదట గుర్తొచ్చేది తిరుమలలో ఉన్న వైకుంఠ ద్వారం, అంతే కదా. ఈరోజు వీడియోలో ఆ వైకుంఠ ద్వారం దగ్గర మనకు తెలియని కొన్ని విషయాల గురించి చెప్పుకుందాం. దర్శనం చేసుకుంటే నిజంగానే మోక్షం వస్తుందా? నిజంగా వస్తుంది. కానీ అక్కడ ఒక కండిషన్ ఉంది. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే తిరుమలలో ఉన్న వైకుంఠ ద్వారంలో ఏమేమి ఉంటాయి అనేది ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. వైకుంఠ ఏకాదశి అనగానే తెలుగువారికి మొట్టమొదట గుర్తొచ్చేది తిరుమలలో ఉన్న వైకుంఠ ద్వారం, అంతే కదా. ఈరోజు వీడియోలో ఆ వైకుంఠ ద్వారం దగ్గర మనకు తెలియని కొన్ని విషయాల గురించి చెప్పుకున్నాం. దర్శనం చేసుకుంటే నిజంగానే మోక్షం వస్తుందా? నిజంగా వస్తుంది. కానీ అక్కడ ఒక కండిషన్ ఉంది, మనకు తెలియదు. అది కూడా ఏమిటో ఈ వీడియోలో చెప్పుకుందాం. ఆ కండిషన్తో పాటు చేసుకుంటే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది మోక్షం. మొట్టమొదటిది తిరుమలలో వైకుంఠ ద్వారం. ఇంతకీ వైకుంఠ ద్వారం ఎక్కడ ఉంది అంటే, మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చి తీర్థం తీసుకున్న తర్వాత బావి దగ్గరలో మనం ఒక నేల మీద రెండు నిమిషాలు కూర్చుంటాం కదా, ఆ ఎదురుగుండా చూసుకుంటే వైకుంఠ ద్వారం అనే ఒక తలుపు కనిపిస్తుంది. అక్కడే ఒక విచిత్రం ఉంది, మీరు గమనించారో లేదో. వైకుంఠ ద్వారం అసలు ఏమిటి? స్వామికి ప్రదక్షిణ చేసే అతి దగ్గర ద్వారం. ఆలయాల ప్రతి వాటిలోనూ అలా దగ్గరగా ప్రదక్షిణ మార్గం ఉంటుంది. కానీ మీరు ఇక్కడ విచిత్రం గమనిస్తే ఇటు పక్క అంటే దక్షిణం వైపు మీరు ఎక్కడి నుంచైతే ఎంటర్ అయ్యారో ఉత్తరం వైపు అక్కడ ఉండదు. మళ్ళీ ద్వారం ఇంకా పైకి హుండీ దగ్గర ఒక లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది, అక్కడ ఉంటుంది. అంతేగాని రెండూ సమంగా ఉండవు. ఎప్పుడైనా మీరు గమనించారా తిరుమలలో? అలానే రెండోది, ఏ ఆలయంలో చూసినా ప్రదక్షిణా మార్గంలో చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామి దగ్గరకు వచ్చేసేలా ఉంటుంది. కానీ ఇక్కడ అలా ఉండదు, మూడు వైపులా ఉంటుంది. దక్షిణం వైపు నుంచి వెళ్ళి పశ్చిమం వైపుకు వెళ్ళి ఉత్తరం వైపు నుంచి బయటకు వచ్చేస్తాం. ఎందుకు అలా ఉంది? ఎప్పుడైనా మీరు ఆలోచించినట్లయితే ఒక విషయం తెలుస్తుంది. ఏమిటంటే తిరుమలలో మీరు లోపలికి ఎప్పుడైనా వెళ్ళగలిగారనుకోండి, జయా విజయాల దగ్గర నుంచి కాకుండా కొన్ని సేవల ద్వారా లోపల నుంచి వెళ్తే తర్వాత ఉన్న గదిని స్వప్న మండపం అంటారు. అక్కడ స్వామికి అభిషేకాలు అవి చేస్తారు. దానిపైన ఉన్న చిన్న గది ఉంటుంది, దాన్ని రాముల వారి మేడ అంటారు. దానిపైన శయన మండపం, దానిపైన స్వామివారి మూల విరాట్.
రాములవారి మేడలో మీరు లోపలికి వెళ్ళి చూస్తే ఇటుపక్క అటుపక్క గోడలు మూసేసి ఉంటాయి. అంటే గోడలకి అవి ఇవి చెక్కేసి సడన్గా మధ్యలో రాళ్ళు పెట్టి మూసేసినట్లు ఉంటుంది. ఆ ద్వారబంధాన్ని ఇంతకీ ఏంటంటే, ఇదివరకు ప్రదక్షిణా మార్గం రాములవారి మేడ నుంచి ఉండేది. కానీ ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల, కొన్ని నిర్మాణాల వల్ల ఆ రెండు మూసేశారు. మూసేయడం వల్ల ఇక్కడి నుంచి వెళ్తున్నాం కానీ హుండీ వైపు నుంచి బయటకు వచ్చేస్తున్నాం. అలాగే మూడు వైపులే ఉంటుంది, నాలుగో వైపు ఉండదు. ఇప్పుడు రెండో విషయం, ఇంతకీ వైకుంఠ ద్వారంలో ఏముంటుంది? ఏముంది అంటే, మీరు ఇటు పక్క నుంచి వెళ్ళారనుకోండి, మొట్టమొదట దక్షిణం వైపు వరండా ఉంది కదా, అందులో ఆరు స్తంభాలుంటాయి. అలానే పశ్చిమం వైపు నాలుగు స్తంభాలుంటాయి, చిన్న గోడ ఉంటుంది. అలానే ఉత్తరం వైపు పన్నెండు స్తంభాలుంటాయి. రెండు వరుసల చొప్పున అటు ఆరు ఇటు ఆరు, మొత్తం ఇరవై రెండు స్తంభాలుంటాయి. కానీ మనకి బయట నుంచి చూస్తే అసలు ఏమీ తెలియదు, ఏమీ కనిపించవు. అలానే ఏ ఆలయంలో ఉన్న ప్రదక్షిణా మార్గంలో చూడండి, గోడలకి గూళ్ళుండి దేవుడి విగ్రహాలు ఉంటాయి. కానీ తిరుమలలో మాత్రం గూడులు ఉన్నాయి, కానీ అందులో విగ్రహాలు ఉండవు. ఎందుకు లేవండి అంటే ఒక చిన్న ఇబ్బంది వచ్చిందన్నమాట. ఏమిటంటే వైష్ణవాగమనంలో ముఖ్యమైనవి రెండు ఉన్నాయి, వైఖానాగమము, పాంచారత్ర ఆగమము. తిరుమలలో విఖనస మహర్షి అనేవాళ్ళు వైఖాన ఆగమము ఫాలో అవుతారు. రామానుజుల వారైతే పాంచారత్ర ఆగమము ఫాలో అవుతారు. అందుకని ఇవి రెండు కాస్త కన్ఫ్యూజ్ అయ్యి ఏమీ పెట్టకుండా ఆ నాలుగు ఖాళీగా ఉంచుతారు. ఇప్పుడు మనం అస్సలైన టాపిక్లోకి వెళ్దాం. రెండో టాపిక్ ఏంటంటే, ఉత్తర ద్వారంలో వెళ్ళేసి దర్శనం చేసుకుంటే వైకుంఠ ఏకాదశి ఖచ్చితంగా మోక్షం వస్తుందా? ఖచ్చితంగా వస్తుంది. కానీ ఒక చిన్న కండిషన్ ఉంది. ఏంటంటే, మీరు ఏ వైష్ణవ ఆలయంలో ఉత్తర ద్వారం నుంచి వెళ్ళేటప్పుడైనా పైన చూడండి, అక్కడ ఇద్దరు రాక్షసులు ఉంటారు. అయితే ఆ పైన ఉంటాయి లేదా పక్కన ఎక్కడో ఒక చోట ఇద్దరు రాక్షస బొమ్మలు చెక్కి ఉంటారు. వాటికి అర్థం తెలిస్తే అప్పుడు మోక్షం ఎలా వస్తుందో అర్థమవుతుంది. ఆ రాక్షసులు కదా ఏమిటంటే, మధు కైటంబుడు అనే ఇద్దరు రాక్షసులు వేదాలను దొంగిలిస్తే శ్రీ మహావిష్ణువు వారిని సంహరించి వేదాలను పునఃసృష్టించినారు. ఆ రాక్షసుడు శుక్లపక్ష ఏకాదశి నాడు ఉత్తర ద్వారం ప్రవేశం ద్వారా మోక్షం పొందుతారు. ఆ రోజునే వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. మోక్షం పొందిన రాక్షసులకు కలిగిన విధంగా భక్తులకు వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం ప్రసాదించాలని కోరడంతో శ్రీ మహావిష్ణువు మోక్ష ప్రదానం చేసినట్లు puranalu చెబుతున్నాయి. అప్పుడు భక్తులు ఉత్తర ద్వార ప్రవేశం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకుని మోక్షం పొందుతున్నారు. అసలు తిరుపతిలో అంతకుముందు ఉత్తర ద్వారం అసలు లేదు. కానీ పన్నెండవ శతాబ్దం నుండి పదమూడవ శతాబ్దం మధ్యలో శ్రీవారి ఆలయంలో విమాన ప్రాకారం బరువును మోయడానికి రెండో గోడను నిర్మించారు. బరువును మోయడానికి మూడవ గోడను కూడా నిర్మించటంతో రెండు మూడు గోడల మధ్య స్థలం ఏర్పడుతుంది. వైకుంఠ ఏకాదశి రోజు భక్తులు ఈ వైకుంఠ ద్వారం గుండా వైకుంఠ ప్రదక్షిణ చేస్తారు. దీనినే వైకుంఠ ద్వారంగా పరిగణిస్తారు. ఇదంతా సరేలే గాని మధుకైటంబులకు మోక్షం వచ్చినట్లు మనం కూడా ఉత్తర ద్వారం గుండా పోతే మనకి మోక్షం వస్తుందా అంటే వస్తుంది. కానీ మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని అమ్మయ్యా మోక్షం వచ్చేసిందంటే అస్సలు రాదు. బయటికి వెళ్ళి మనం జీవితంలో చేయకూడని తప్పులన్నీ చేసేస్తే ఇంకెక్కడ మోక్షం వస్తుందండి మనకి? చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ నేను ఒకటే చెప్పబోతున్నాను. ఈ మధు కైటభులు అనేవాళ్ళు ఎక్కడో పురాణాల్లో ఉన్న రాక్షసులు కాదండి. మనలో ప్రతి వారిలో ఉన్న ఇద్దరు రాక్షసులు. మధు అంటే తేనె, కైటంబు అంటే పురుగు, తేనె పురుగు. ఏంటండి మనలో ఉన్న రాక్షసులు అంటే? నేను, నాది. చూడండి, ప్రపంచంలో ఎవరికైనా అందరికన్నా ముఖ్యమైనది నేను, నేనే అనేది తేనె అని అర్థము. దాని చుట్టూ చేరే పురుగులు అంటే నాది, నా భార్య, నా పిల్లలు, నా ఇల్లు అనేది కైటంబుడు. ఈ రెండు చూడండి, ప్రతి మనిషికి పుట్టిన కొన్నాళ్ళకే వచ్చేస్తుంది. ఇప్పుడు చిన్న పురిటి బిడ్డ అయితే ఎంత ప్రశాంతంగా ఉంటాడండి, హాయిగా నిద్రపోతూ ఆ భగవన్ స్వరూపం స్మరిస్తున్నట్లు ఉంటుంది. కానీ కొంచెం ఎదిగాక చూడండి, ఎవరైనా కోపంగా చూస్తే ఏడుస్తాడు. ఎవరైనా తన బొమ్మలను తీసుకుంటే నాది అనని ఏడుస్తాడు. ఎవరైనా నేను మీ అమ్మని ఎత్తుకెళ్ళిపోతున్నాను అన్నారనుకోండి, మా అమ్మ మా అమ్మ అని ఏడుస్తాడు. అదే మధు కైటంబులు అని అంటే నేను నాది అనేది ఎప్పుడైతే మనం తీసి పక్కన పెడతామో అప్పుడు మనం ఆ ద్వారం గుండా పోతే మనకి మోక్షం సిద్ధిస్తుంది. ఇప్పుడు చూడండి, రమణ మహర్షి కానీ కంచి పరమాచార్య కానీ చాలామంది మహానుభావులు ఎప్పుడు వాళ్ళకి నేను నాది అనేది ఉండదు. వాళ్ళకి అది లేని స్థితే మోక్ష స్థితి. అంతేకాని మోక్షం అంటే ఎప్పుడో చచ్చిపోయాక వచ్చేది కాదు. మనలో ఉన్న నేను నాది అనేది చచ్చిపోతే అప్పుడు మోక్షం వస్తుంది. ఇంతకీ మనం ఆ ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళటం వల్ల స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ఆ దివ్యమంగళ స్వరూప దర్శనం చేసుకుంటే మనకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.